మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనం ఫీల్డ్ విజిట్లో భాగంగా మనం ఈరోజు నర్సంపేట దగ్గర ఉన్న నర్ నర్సింగపురం గ్రామానికి అయితే రావడం జరిగింది.
నర్సింగపురం.
సో భిక్షపతి అన్న అని చెప్పేసి లాస్ట్ గత మూడు సంవత్సరాలు కూడా మనకు పరిచయము. సో ఈసారి ఏంటంటే కొంచెం వర్షాలు, అధిక వర్షపాతం వల్ల ఏంటంటే మొక్కల గ్రోత్ అనేది సరిగా లేదని చెప్పేసి, అదేవిధంగా కొంచెం వైరస్ కూడా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మనకు ఈ Toofan అయితే స్ప్రే చేయడం జరిగింది. సో సరే అన్న మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అసలు మందు ఏ విధంగా పనిచేసింది, దేనికోసం కొట్టిండి అని చెప్పేసి అన్న అడిగి తెలుసుకుందాం. అన్న భిక్షపతి అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలన్నా?
ఎకరం.
ఎకరం.
ఉమ్.
సో మొత్తం టోటల్గా ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నా మీరు?
మూడున్నర ఎకరాలు చేస్తున్నాం.
ప్రతి సంవత్సరం మూడున్నర ఎకరాలు చేస్తారు.
ఉమ్.
ఎందుకంటే పోయిన సంవత్సరం వచ్చి కూడా మీ దగ్గర వీడియో తీసుకున్నాను.
ఉమ్.
సో ఇది ఏ వెరైటీ అన్న?
Three Teja Vasundhara Ravi seed, Ravi hybrid seed.
Vasundhara, ఏదంటే Ravi hybrid seeds. Okay okay. So ఇది ఎకరం తోట కదా. సో యాక్చువల్గా మరి తుఫాను దేనికోసం స్ప్రే చేసిందన్న?
అంటే ముడతల కో- ముడత కోసం, పుచ్చు కోసం, మెయిన్లీ బొబ్బర కో- బొబ్బర ముడత కోసం చేసింది.
బొబ్బర ముడత కోసం చేసిందా?
ఉమ్.
ఓకే. చేసి ఎన్ని రోజులు అవుతుందన్న మనకు స్ప్రే చేసి?
పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. సో మా మధ్యలో ఏమన్నా మందు స్ప్రే చేసిందా ఏమన్నా?
ఉమ్. మధ్యలో ఏం చేయాలి, ఇప్పుడే డిసైడ్ ఉన్నాం, అది కొడుతున్నాం.
ఓకే.
ఉమ్.
సో ఈ మధ్యలో అయితే మరి ఎట్లా మీకు ఏ విధంగా అనిపించింది అన్న ఈ రిజల్ట్?
ఏ బాగుంది, రిజల్ట్ బాగుంది. ఇది వరకు గతంలో వాడినా అందుకే రిజల్ట్ బాగుందని మళ్ళీ తెప్పించుకొని మరీ కొడుతున్నాం వీటిని.
ఓకే ఓకే. అంటే పోయిన సంవత్సరం కూడా వాడాను కాబట్టి సో అదే నమ్మకంతో మళ్ళీ ఈ సంవత్సరం కూడా మీరు స్ప్రే చేసింది కదా.
ఉమ్.
సో ఒకసారి చూడండి, అంటే మనకు అంతకుముందు గ్రోత్ ఏ విధంగా ఉండే అన్న? గ్రోత్ ఆగిపోయిందా లేకపోతే ఎట్లా?
గ్రోత్ ఆగిపోయింది, మొత్తం టోటల్ ఆగిపోయింది గ్రోత్.
సో
ఇది తుఫాను వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి సైడ్ బ్రాంచెస్ ఇట్లా.
ఓకే ఓకే సరే దగ్గరికి వచ్చింది.
ఉమ్. ఇది మొన్న వర్షానికి ఆ, చనిపోయినాయి, కపిల్ డిఎస్ వేసినాం, చిగురు వచ్చింది. ఇది కపిల్ డిఎస్ వాడిన వాడినాక ఇది
ఓకే. ఇది ఆల్రెడీ ఒక చనిపోయింది చనిపోయింది మళ్ళీ మళ్ళీ ఎనుకుందా?
ఉమ్, ఉమ్, నేనుకుంది.
ఓకే. మళ్ళీ బ్రాంచెస్ కూడా సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయిపోయినాయి.
ఉన్నాయి చెట్లు అవి కూడా పక్క పొంటి కూడా ఉన్నాయి.
ఓకే. సో మీరు వచ్చి చూడొచ్చు దగ్గరికి, కొంచెం దగ్గర.
కపిల్ డిఎస్ వాడినాక ఇగురు వచ్చినాయి.
సో ఎగురు వచ్చింది. దాంతోపాటు చూడండి ఒకసారి మనకు ఈ Toofan అనేది స్ప్రే చేసి దగ్గర దగ్గర పది రోజులు అవుతుంది అంటున్నాడు. సో అప్పుడు చూడొచ్చు మన గ్రోత్. సో మంచి చిట్టాకు, దగ్గర దగ్గర కనుపులు. సో దాంతో పాటుగా మనకు నీట్గా ఆకు కూడా చాలా నీట్గా ఉంది చూడండి. సో మంచి గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఒకసారి ఇక్కడ చూడు,
ఏది మంచిగా ఉంది.
ఒకసారి చూసారా, ఇది మంచిగా గ్రీనిష్ కదా. అంటే ఎట్లా ఉందన్న మీకు ఏ ఏ విధంగా అనిపిస్తుంది, మీ ఫీలింగ్ ఏంటి?
గ్రీనిష్ ఉంది, బాగుంది. ఇవి ఉన్న రే ఉమ్, కంపెనీ వాడాలంటే ఇప్పుడు వెయ్యి పద్దెనిమిది వందలు లేనిది వస్తలేదు.
సైడ్ బ్రాంచెస్ కూడా స్టార్ట్ అయిపోయినాయా? అంటే
ఇది తక్కువ కాస్ట్లో రిజల్ట్ అనేది బాగుంది.
ఓకే. సో మనకు ఏంటంటే ఆర్గానిక్ కాబట్టి సో హండ్రెడ్ పర్సెంట్ మనకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్. అసలు నేను బయోలే వాడకపోయేది, ఆర్గానిక్లన్నా పక్కగా పెట్టేది. కంపెనీ మందులే వాడేది, దానివల్ల పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
పెట్టుబడి ఎక్కువ అవుతుంది. ఓకే
పెట్టుబడి అవుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంత పెట్టుబడి పెట్టలేకపోతున్నాం. ఇక అందుకే ఇవి తక్కువ రేట్లనే మంచి కాంబినేషన్ ఉన్న మందులనే వాడుతున్నాం.
ఓకే ఓకే.
అన్న మీకేమ ఏ ఏ రకంగా అనిపిస్తుంది అన్న?
బాగానే ఉంది తోట.
ఆ!
మొన్న అడిగాడు, మొన్ననే వచ్చి చూసినప్పుడు బాగాలేదు.
ఆ!
ఇప్పుడు బ్రాంచెస్ మంచిగా వచ్చింది, నీట్గా ఉన్నాయి, ఆకు కూడా సైడ్లు ఉన్నాయి, ఎత్తు వచ్చింది, పర్లేదు,
ఆ! ఓకే. సో అప్పటికిప్పటికి హైట్ ఎంత ఎంత హైట్ పెరిగింది అనుకుంటున్నారు అన్న?
కవర్ అయింది.
బాగా
పది
అప్పటికిప్పటికి రెండు ఇంచులు మూడు ఇంచులు చాలా పెరిగింది.
చాలా పెరిగింది, చాలా పెరిగి అప్పుడు చిన్నగా అసలు ఎట్లా పెట్టిన చేను అట్లనే ఉండే.
మామూలుగా ఉండే.
ఆ!
ఇప్పుడు అది కూడా అది వర్షానికి దెబ్బతినకి సీడ్ వేరు. అది నేను కంపెనీ అయినా అంటే పెట్టు పైసలకే ఇచ్చిండు కానీ అది పెట్టు మంచిగా ఉంటుంది వెరైటీ అని ఇచ్చిండు.
ఓకే. ఆ! ఓకే.
అది పోగుంటలలో పెడదాం అనుకున్నా కానీ ఈ నారు జడ వర్షాలకు నారు జడకపోవడం వల్ల పోగుంటలో పెట్టాల్సిన నారు తోటకే పెట్టాల్సి వచ్చింది.
<chuckles> ఓకే. ఆ!
నాకు నేను రవి సీడ్ తప్ప వేరే వాడను.
ఓకే. సో మీకు ఓవరాల్‌గా అయితే సూపర్ అనిపిస్తుంది.
సూపర్. మళ్ళీ దీని మించి మళ్ళీ కొట్టినామంటే ఇంకా ఎక్సలెంట్.
మరి తోట రైతులు
అసలు తోట అమ్ముకపోతే ఇక అవసరం లేదు, ఇక మనం చూడాల్సిన అవసరం లేదు.
కమ్ముకపోద్ది. అవునవును.
కానీ నాదే మధ్యలో కొద్దిగా పని ఇబ్బంది పడి ఇబ్బంది
పని ఒత్తిడి వల్ల. ఆ!
ఇది వచ్చిన బాబా, ఇది అదారు
అయింది.
ఓకే.
ఇది బ్రాంచెస్ ఇది వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది.
ఆ! ఓకే.
మళ్ళీ ఇప్పుడు కపిల్ డిఎస్ వాడిని ఈ సంవత్సరమే కపిల్ డిఎస్ వాడిని. నేను మనసాయిలు వాడతా గృహం, అది కూడా రిజల్ట్స్ బాగా. కానీ ఈసారి అది వాడిన ఇది వాడిన టూ అంటే స్టేజ్ బై స్టేజ్ ఇక రెండు ఒకసారి వాడద్దని అది వాడిని ఇది వాడతాను.
ఆ! ఓకే. ఓకే. సో దాని దాని రిజల్ట్ ఎట్లా ఉందన్న కపిల్ డిఎస్‌ది?
కపిల్ డిఎస్ ఇప్పుడు అయితే ఇప్పుడే దాని ఎగురైతే వచ్చింది.
ఆహా!
మనసాయిలు వాడిన వస్తుంది కానీ దాంతో పురుగు పోదు, దాంతో పురుగు పోదు, దీంతో పురుగు పోతుంది, వేరు పురుగు పోతుంది, దాంతో
పురుగు పోతుంది. అవును. వేరు పురుగు ఏదన్నా కూడా పోతది. అవును.
వేరు చేసేప్పుడు వెళ్ళిపోతుంది,
పురుగు పోదు.
హ్మ్.
చనిపోతుంది.
సో ఒకసారి చూడొచ్చు మనము ఓవరాల్‌గా. సో తోట అంతా కూడా ఒకటే లెంత్‌లోకి వచ్చేసింది. సో కొంచెం ఇటు బాడవా ఉంది కాబట్టి కొంచెం తక్కువ హైట్ ఉంది. కానీ మిగతాదంతా కూడా ఎక్కడ చూసినా కూడా సో ఒకటే లెవెల్ ఒకటే లెవెల్ కనబడుతుంది మనకంతా కూడా.
అది వాళ్ళ బావి జాలు జాలు. ఈ వసుంధర బాగా
అవి కొట్టడం వల్లనే అట్లా వచ్చింది.
ఆ!
వసుంధర బాగా వస్తుంది. అది వేరే సీడు, అది వెంకి కొద్దిగా అది కూడా వచ్చేది కానీ అది ఇంకా హైట్ బాగా పెరుగుతుంది.
ఆహా!
అది ఇది రౌండ్ వచ్చి వెడల్పు వస్తుంది, గంపాకారం వస్తుంది.
ఓకే. ఆహాహా! సో మనకేందంటే ఇది మోస్ట్‌లీ మనకు పనిచేసేది దేనికోసం అంటే మెయిన్‌గా వచ్చేసి వైరస్ కంట్రోల్ ఒకటి.
అదే వైరస్ కంట్రోల్.
ఒకవేళ మొక్క ఎదుగుందంటే పూత మంచి ఫ్లవరింగ్ వస్తది మొక్క ఎదుగుంటే. సో ఇప్పుడు మనకేంటంటే మొక్క ఎదగలేదు కాబట్టి మనకు ఫ్లవరింగ్ అనేది తక్కువ వస్తది.
అవసరం లేదు, ఫైరింగ్ రావని అవసరం లేదు.
రానవసరం లేదు.
చెట్టు మనకు కావాల్సింది చెట్టు పెరిగినాక
అవును. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు పెట్టి ఎన్ని రోజుల తోట అనేది?
ఇది కింద నుంచి ఇట్లా సైడ్ బ్రాంచ్, ఇది గిట్ల వాళ్ళు ఇది ఇది
ఓహ్! ఎక్సలెంట్. సో మీరు పోయిన సంవత్సరం కూడా ఇట్లా ఇదే విధంగా వచ్చిందా?
అదే.
వచ్చింది.
పోయిన
ఒక్కసారి పెడితే పద్దెనిమిది అయిన తర్వాత వాటర్ అయిపోయింది.
బాబాయ్,
ఆ!
కానీ నెక్స్ట్ క్రాప్ కూడా బాగున్నది కానీ అప్పుడు బ్లూ బాక్స్ కొట్టి ఉంటుంది
బాబాయ్ చెప్పు.
ఓ అవునవును.
లాస్ట్ నల్లి టైంలో. కానీ నా వాటర్ అయిపోయినాయి.
కూర్చున్నాను.
ఓకే.
వాటర్ అయిపోవడం వల్ల ఇక ఆపేసినాం. రేటు కూడా లేదు కాబట్టి ఆపేసినాం.
ఎన్ని క్వింటాలు అయిందన్న మొత్తం పోయిన సంవత్సరం?
ఇరవై అయింది ఇందులో.
ఇరవై అయింది.
మాకు అంటే వాటర్ స్టోరేజ్ వరకే అంతే, ఒకటే క్రాప్.
వాటర్ లేదు కాబట్టి.
ఇక మళ్ళీ సెకండ్ క్రాప్
ఒక క్రాప్‌కి ఇరవై క్వింటాలు అయిపోయిందా? సో మనకు అంటే crop setting blue box spray చేసిళ్ళు.
బ్లూ బాక్స్ చేసినాం.
అవును. దాంతో పాటుగా మనకు ఎర్రనల్లి
మళ్ళీ రెడ్ గోల్డ్ గ్రీన్ గోల్డ్ మళ్ళీ నా మీ కాడ అది అది కొట్టి
ఏది మనకు తామర పురుగు. తామర పురుగు దాన్ని కూడా క్రాప్ సెట్ అవుతాయి కదా! దాన్ని కూడా ఫ్లవరింగ్ వస్తది.
వస్తుంది.
సో లేకపోతే ఒక మనకు నీళ్లు ఉంటే మాత్రం దగ్గర దగ్గర మీరు ముప్పై ఐదు నలభై క్వింటాల వరకు తీసిరు.
సిద్ధం. ఇవరకు క్రాప్ మీద ఉండేది, వర్షం వల్ల ఇది క్రాప్ నవం
ఆ! ఈసారి
చెట్టు రాలేదు.
ఇది మంచి పూత వల్ల అసలు
కొంచెం అధిక వర్షాలు పడ్డాయి.
ఈ స్టేజ్ ఉండి ఆల్రెడీ ఈ
అవును
ఇప్పుడు మనం పెద్దమ్మ కాడ చూసినా చూసినా అది
స్టేజ్ తోట వచ్చింది.
అవునవును.
కూడా అయ్యేది. కానీ ఆ రోజు నేను మందు తీసుకున్నా కానీ ఆయనను మర్చిపోయినా నేను.
ఓకే.
మందులు వచ్చినాక నాకు చెప్పవా అంటే ఇక్కడ దొరికే మందు కాదు కదా అని మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వచ్చినా తీసుకుంది.
ఆహా.
ఇప్పుడు నేను స్ప్రే చేయాలి ఆయనకు, నేనే కొట్టేది మందు. ఏ అన్నది ఎత్తాను మందు పోయి మందు నేనే కొడుతుంది, మూడు పంపులే కదా.
అవునా? ఆల్మోస్ట్ ఆల్ ఊళ్ళో అందరికీ మీరేగా. ఎక్సలెంట్ అన్న. సో ఒకసారి చూపిస్తా మీకు తోట మొత్తం అంత ఇట్లా ఏ విధంగా ఉందో.
ఇది బాగుంది. ఈ కనుపులు చిన్నగా ఇది ఇది ఉంది అక్కడ ఒకటి కింద ఆల్రెడీ అది.
వస్తానే సైడ్
ఇగో ఇగో ఇక్కడ
అదే చూడు మంచిగా లేతాకు కనుపులు.
లేదా
షర్ట్ షర్ట్ పక్క పండు మనకు మళ్ళీ ఇది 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 మళ్ళీ ఇది కూడా సైడ్ వీటి పక్కకి.
ఇప్పుడు పెట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
నెలలు దాటింది, మూడు నెలల దగ్గరికి వస్తాను.
మూడు నెలల దగ్గరికి వస్తుంది.
రెండు నెలలు రెండు నెలలు ఇక దాటింది.
కాకపోతే దగ్గర దగ్గర ఆల్మోస్ట్ రెండు నెలలు మనకు తోట అంతా కూడా దాంట్లో
రెండు నెలలు
రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది. నెల మొత్తం దాంట్లో వర్షాలు ఆగిపోయింది. ఒకసారి చూడవచ్చు మనము ఎంత నీట్గా వస్తుందో. హెవీ గ్రోతింగ్ ఏముందా అంటే నార్మల్గా వస్తుందా గ్రోత్?
గ్రోత్ అంటే కనుపుల దగ్గర వచ్చి అది బయోలు కొడితే ఏంటంటే లాట గనే దూరం వస్తుంది. అది ఇట్లా మళ్ళీ వంగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఇది అట్లా ఉండదు ఇక, కెమికల్ స్ప్రే చేసినట్టే ఉంటుంది ఇక.
ఓకే ఓకే. కెమికల్ స్ప్రే చేసినట్టు వస్తుందా? ఓకే. సో ఇది నాకు తెలిసి ఇది ఇదంతా కూడా పాత ఏదైతుందో, సో ఇదంతా కూడా పాతది అనుకుంటా.
ఇప్పుడు అనేది కొత్త ఆకు మొత్తం.
ఆల్మోస్ట్ ఆల్ అంతే ఒక రెండు ఇంచులు పెరిగింది అటు,
ఎక్కువనే పెరిగింది.
రెండు మూడు ఇంచులు పెరిగి ఉంటుంది. సో వచ్చే ఆకు కూడా మంచి నీట్గా వస్తుంది.
ఒక మా అడుగు మందు లేట్ అయింది, అడుగు మందు వేసేది ఉంటే ఇంకా పెరిగేది ఉండే. ఈ కలుపు ఉండే, కలుపు తీసినాక తీద్దామని కలుపు తీసి కపిల్ చేస్తున్నాను.
ఓకే.
యూరియా పది ఇరవై ఆరు పోసిన.
సో చూడవచ్చు మంచిగా అసలు చిట్టాకు అసలు సైడ్ బ్రాంచెస్ కూడా మొత్తం బుట్ట కట్టేసింది కానీ.
ఇదే ఇది బాట ఇక్కడ దాకా. నేను కూడా పంపు తీసుకొని వచ్చి పంపుకి ఇక్కడికే మందు కొట్టి ఇంటికి వస్తా. ఇప్పుడు నువ్వు కొట్టవు కదా దీన్ని.
సో ఇది కూడా ఆల్మోస్ట్ చనిపోయిన మొక్కే.
చనిపోయింది అది.
సో ఎక్స్ మొత్తానికైతే సూపర్ అంటారు. కొంచెం పండగ సమస్య కూడా ఉందని అనుకుంటున్నా.
పండగ అయిపోయింది, అది పాతది అది. మొన్న నీమాయిల్ నీమాయిల్ స్ప్రే చేసిన, ఇప్పుడు వాడద్దట దాన్ని వాడు, కానీ నీమాయిలే స్ప్రే చేసిన బెట్టకొచ్చినట్టు అయింది. లేకపోతే ఇంకా గ్రోత్ ఇంకా కొద్దిగా ఉండేది అది.
అవును.
ఉత్త నీమాయిలే స్ప్రే చేసిన, మూడు పంతొమ్మిదిలోనూ నీమాయిల్ స్ప్రే చేసిన, మొన్ననే చేసిన.
ఓకే.
ఇప్పుడు ఏ మందు కొట్టాలి, బెట్టదనం పోతుంది కదా, మళ్ళీ ఇది కొడతాను.
మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం ఇప్పుడు వేస్తున్నా? second time
Second time second time మళ్ళీ ఇంకో ఐదు రోజులు, ఇంకో పది రోజులకి వేస్తాను.
ఇంకా పది రోజులకి వేస్తారు. ఓకే. సో ఇప్పుడు డిసైడ్ ఈ డిసైడ్ కొట్టేసిన తర్వాత ఓకే.
పది రోజులు పడే ఐదు రోజులు అవుతుంది. ఇప్పుడు ఇవాళ డిసైడ్ కొడితే నాలుగు రోజులు. కొద్దిగా దోమ పడుతుంది, తెల్ల దోమ.
సరేనైతే thank you అన్న, thank you.
Um.